హాయ్ అండి, welcome to my channel Anuradha Raghuveer. అందరికీ గుడ్ మార్నింగ్ అండి. ఈరోజు భుజం నొప్పి గురించి తెలుసుకున్నాము. ఇది భుజం నొప్పిని దీన్ని మామూలుగా నార్మల్గా అందరూ Frozen shoulder అని కూడా అంటారు. ఈ నొప్పి ఎందుకు వస్తుంది ఏమి అని అంటేనా, ఇది మామూలుగా షుగర్ పేషెంట్కే ఎక్కువ వస్తుంది. నేను చూడంగా నాకు తెలిసిన నా దగ్గరకు వచ్చే పేషెంట్లు ఎక్కువ మందికి షుగర్ ఉన్న వాళ్ళకే ఈ నొప్పి చూసినాను నేను ఎక్కువ. చాలా భరించలేని నొప్పి కూడా ఉంటుంది. మామూలుగా అంటే లేడీస్కి అయితేనే చాలా ప్రాబ్లం ఇది. మగవాళ్ళకైతే అంత ప్రాబ్లం ఏం కాదు, వాళ్ళకి షర్ట్ అవన్నీ లూజ్గానే ఉంటాయి కదా, ఏం ప్రాబ్లం ఉండదు. లేడీస్కి అయితే జాకెట్ ఇప్పుకోవాలన్నా, జడ వేసుకోవాలన్నా, తల స్నానం చేయాలన్నా చాలా ప్రాబ్లము. అందుకోసమనే లేడీస్ కోసం మాత్రం చాలా కష్టమే ఇది. అది కాక ఒక రోజు రెండు రోజులతో పోదు ఇది. చాలా ఒక ఒక్కోసారి పదహైదు రోజులు నెల రోజులు కానీ ఉంటుంది ఈ నొప్పి. లేదంటేనా వదిలి వదిలి వస్తుంటుంది. ఒక మూడు నెలలకు ఆరు నెలలకు ఒకసారి మరి చెయ్యి ఇట్లా స్టిఫ్ పట్టుకోవడము అట్లా వస్తుంటుంది. ఈ కండరాలు ఉంటాయి కదా, ఈ కండ ఉంటుంది కదా, ఈ కండ పోయి మన ఈ జాయింట్ ఉంది కదా, ఈ ఎముక జాయింట్, ఈ జాయింట్ని పట్టేస్తుంది అనమాట. ఈ కండరాలన్నీ పోయి ఆ లేయర్స్ అన్నీ ఇట్లా దగ్గర పట్టేస్తాయి. పట్టేసినప్పుడు ఈ నొప్పి వస్తుంది. ఇది దాన్ని Frozen shoulder అంటారు మామూలుగా, నార్మల్గా అంటారు. ఇది మామూలుగా ఫస్ట్ ఏం చేయాలి అంటే జనరల్ ఫిజిషియన్ దగ్గరికి పోవాలా, అక్కడ పోయి ఏం చూపించుకోవాలా. చూపించుకొని ఏం ప్రాబ్లం లేదు ఏం లేదంటే నా మెడిసిన్ గిన రాసిచ్చినారనుకోండి, ఆ మందులు రాసుకుంటా మనము ఫిజియోథెరపీ ఒక పది రోజులు కానీ తీసుకున్నారంటే వాళ్ళ దగ్గర పోయినామంటే వాళ్ళ ఐఎఫ్టి, అల్ట్రాసౌండ్ అలాంటివి ఉంటాయి, మిషన్స్ ఉంటాయి వాళ్ళ దగ్గర. అవన్నీ యూజ్ చేసినారంటే కొంచెం నొప్పి తగ్గుతుంది అనమాట. తగ్గినప్పుడు మనము excersize చేసుకోవడానికి వీలుంటుంది. లేదంటే మెడిసిన్ తీసుకున్నా కూడా నొప్పి ఉంటుంది, మనకి ఎట్లా చేయాలో తెలియదు కదా ఎక్సర్సైజులు. అట్లాంటప్పుడు ఏమవుతుందంటే నొప్పి ఇంకా ఎక్కువవుతుంది, మనకి ఎట్లా వస్తుంది ఏమీ తెలియదు. అందుకోసమని వాళ్ళు ఫిజియోథెరపీ చేయించుకుంటే ఒక వారం పది రోజులు కానీ కంటిన్యూగా డైలీ పోయి ఎక్సర్సైజులు అవి చూపించుకొని వాళ్ళు మిషన్ పెడతారు కదా, అల్ట్రాసౌండ్, ఐఎఫ్టి అట్లా ఏమన్నా పెడతారు. పెట్టించుకొని ఒక టెన్ డేస్ తిరిగినారంటే మీకు కూడా తెలుస్తుంది ఎట్లా excersize చేసుకోవాలి ఏమి అనేది. అప్పుడు మనము హాస్పిటల్ పోకపోయినా కూడా సరిపోతుంది. మందులు కూడా ఎక్కువ వాడుకోకుండా ఈ ఎక్సర్సైజులతోనే తగ్గించుకోవచ్చు. బాగా ఇట్లా గిలక ఉంటుంది, రెండు తాడు ఆ పక్క ఈ పక్క పట్టుకొని గిటానికి ఉంటుంది. ఆ తా తెచ్చుకున్నామంటేనా ఫిజియోథెరపిస్ట్ని అడిగినామంటే వాళ్ళ దగ్గర కూడా ఉంటాయి, లేదంటే వాళ్ళు తెప్పించి కానీ ఇస్తారు మనకు. అది తెచ్చుకొని మనం రోజు డైలీ ఇంట్లో ఒక ఐదు నిమిషాలు ఆ ఎక్సర్సైజులు ఆ పుల్లితో రోజు మూమెంట్ చేసుకున్నామంటే తగ్గిపోతుంది. ఇప్పుడు ఆ ఎక్సర్సైజులు అవి ఏంటో చూసేద్దాము. ఒకటి ఏదైనా కూడా మనకి బాగున్న చేయి కానీ ఏది ఎక్కడైనా కానీ ఈ చేయి ఇక్కడ ఉంటే ఇక్కడనే, ఇక్కడ ఇక్కడ ఉంటే ఇటు ఈ చేయి సపోర్టు, లేదంటే ఈ చేయి సపోర్ట్, ఏదైనా కూడా ఒక చెయ్యి సపోర్ట్ తీసుకొని ముందు ఇట్లా కొంచెం వంచుకో వంగి ఇట్లా నిదానంగా నిదానంగా స్ట్రైట్గా ఎత్తాల, ఎక్కడ వంచరాదు. చెయ్యి కూడా ఇది కూడా చెయ్యి కూడా ఇట్లా ఇట్లా ఎత్తరాదు, కరెక్ట్గా ఈ భుజంనే ఎత్తాల ఇట్లా నిదానంగా. అదైన తర్వాత ఒకటి ఇట్లా రౌండ్గా సర్కిల్ రౌండ్ ఇట్లా తిప్పాలి. ఇది ఒక టెన్ టైమ్స్. మరి తర్వాత ఉల్టాగా ఇట్లా ఇట్లా ఒక టెన్ టైమ్స్. అది అయిపోయినాక ఈ మూడు రెండు ఎక్సర్సైజ్లు అయిపోయిన తర్వాత మన చేతిని ఇట్లా గట్టిగా పట్టుకొని మీకు ఏ చేయి నొప్పి ఉందో ఆ చేతిని నొప్పి లేని చేతితో స్ట్రెచ్ చేసుకుంటే ఇట్లా ఇట్లా పైకి, ఎంత పైకి పోతే అంత పైకి. మీకు నొప్పి ఎక్కడ వచ్చిందో అక్కడ స్టాప్ అయిపోండి. మరి ఒక టూ డేస్ అయిన తర్వాత మళ్ళీ చేసుకోండి. ఈ ఇట్లా ఒక ఫైవ్ టైమ్స్ కానీ టెన్ టైమ్స్ కానీ మీ నొప్పిని బట్టి మీరు చేసేసుకోండి. ఇట్లా ఒక టెన్ టైమ్స్. ఇప్పుడు గోడకు ఎంత సపోర్ట్ ఉంటే అంత మనం మనం చేయి ఎంత అంటే ఇంత లాంగ్ డిస్టెన్స్లో ఇట్లా చేయి పెట్టుకోవాలా. పెట్టుకొని నిదానంగా చేతిని మీరు ఎత్తలేరు అనుకుంటేనా ఇట్లా నిదానంగా ఇట్లా ఎంత హైట్ పోతే అంత అంత తీసుకోవాలా. మరి ఈ చేతి సపోర్టుతో మరి కిందికి అనుకోవాలి. ఒకసారి చాలా నొప్పి ఉంటుంది చేయిని సపోర్ట్ లేకోకుండా అనుకోవాలంటే మీకు సపోర్ట్ పట్టుకొని తీసేసుకోండి చేతిని. లేదు మీరు బాగా ఈజీగా చేస్తారు ఎట్లా అని అంటేనా ఇట్లా ఇట్లా ఈ ఈ ఏళ్ళని ఈ ఏళ్ళని ఇట్లా ఎంత వస్తే అంత చేతిని మరి సపోర్ట్ తీసుకుని దించేసుకోండి. లేదంటేనే చాలా నొప్పి ఉంటుంది భుజము, అసలు ఇంకా తట్టుకోలేము, excersize కూడా చేయలేము. అందుకోసమని ఇట్లా చేసేసుకోండి. మరి ఇట్లా పెట్టేసుకోవాలా చెయ్యి ఇట్లా ఈ ఏళ్ళు ఒకసారి, ఈ ఏళ్ళు ఒకసారి, ఈ ఏళ్ళు ఒకసారి, ఈ ఏళ్ళు ఒకసారి, ఇట్లా ఎంతవరకు పోతే అంతవరకు. చేతిని కొంచెం నిదానంగా మనంటే మనం నొప్పి ఎక్కువ ఉందనుకోండి ఈ చేత్తో ఇట్లా ఇక్కడి వరకు తెచ్చుకోండి. తెచ్చుకున్న తర్వాత ఈ చేతిని ఇట్లా వెనక నుంచి పట్టేసుకొని లాగు ఈ చేత్తో ఇట్లా లాక్కోవాలి, ఇట్లా ఇట్లా లాగాల, ఎంత వస్తే అంత. మరి ఫ్రీ చేయాలా, మరి ఈ చేత్తోనే ఇట్లా ఎగ్గుకోవాలా. ఇట్లా ఎగ్గుతూ ఉంటే మనకి ఈ మూమెంట్ వచ్చి ఇట్లా వస్తుందన్నమాట. వచ్చినప్పుడు మనకి ఈ నెత్తి పైన ఉంటుంది. మరి ఈ చేతులు రెండు చేతులని ఈ చేత్తోనే ఈ చేతిని ఇట్లా తీసేసుకొని ఇట్లా పెట్టుకొని ఇట్లా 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 మూమెంట్ చేసుకున్నారనుకోండి వచ్చేస్తుంది. కానీ పెయిన్ ఉంటుంది. ఇది నేను నార్మల్గా చూపిస్తున్నాను కాబట్టి ఏం లేదు, పెయిన్ ఉన్న వాళ్ళకి వస్తుంది. ఇప్పుడు ఈ చేతిని ఈ చేత్తో తీసేసుకోవాలి. ఇట్లా తీసుకొని ఈ చేతిని ఇట్లా వెనక్కి ఇగ్గుకోవాలి, మరి లూజ్ చేసుకోవాలి, మరి ఇట్లా ఇగ్గుకోవాలి, పెట్టుకోవాలి, మరి ఇట్లా ఎగ్గాలి. ఒక దిండు కానీ ఏదైనా కానీ మీరు ఇట్లా దిండు వేసుకొని మెత్తగుండే దిండు వేసుకోండి. ఇట్లా పెట్టేసుకొని చేతిని ఇక్కడి నుంచి ఇక్కడ స్టార్టింగ్ నుంచి పెట్టేసుకొని ఇట్లా పనుకోండి. లేదు మాకు కుదరదు అట్లా నొప్పి ఎక్కువ ఉంది అనుకుంటున్నా మీ పొజిషన్ చూసుకొని కంఫర్ట్ చూసుకొని, లేదంటే ఇంకా కొంచెం ఇక్కడ ఎత్తుగానే పెట్టుకోవచ్చు. ఇట్లా ఎత్తు పెట్టుకున్నారనుకోండి ఇంకా ఇట్లా ఎత్తు పెట్టేసుకొని పనుకోండి. లేదు మీకు ఇంకా ఫ్రీగా లేదు ఇది అనుకుంటే ఇట్లా ఈ చేతిని ఇట్లా పట్టేసుకొని పనుకోండి. కొద్దిసేపు మాత్రం ఇట్లా అవతల సైడ్ పనుకోండి, ఈ చేతి పైన మాత్రం అస్సలు పనుకోవద్దండి. స్ట్రైట్ కంఫర్ట్గా ఇట్లా బాగుంటుంది మీకు. మీరు పనుకున్నారు కదా, పనుకునేటప్పుడే ఈ excersize చేతిలో పట్టుకొని మీ ఎంతసేపు ఎంత వస్తే అంత, ఎంత వస్తే అంత ఇట్లా కంటిన్యూ ఈ చేతితో ఈ చేతిని లాక్కుంటా ఇట్లా ఎగ్గుకోండి. వెనక వరకు మీకు ఈ చేతి ఎంతవరకు వస్తే అంతవరకు తీసేసుకోండి. మరి నిదానంగా ఇట్లా చేసుకోండి. ఇట్లా చేసుకున్నారనుకోండి మీకు రిలీఫ్ వస్తుంది, నొప్పి కూడా తగ్గిపోతుంది. ఎక్సర్సైజులన్నీ చేసుకుంటా రోజు వేడి నీటితో కాపడం పెట్టుకోండి. హాట్ బ్యాగ్ మాత్రం పెట్టద్దండి. హాట్ బ్యాగ్ పెడితేనా ఈ మధ్యలో నేను ఒక వీడియోలో చూసినాను, ఆమె హాట్ బ్యాగ్ వేడి నీళ్ళతో హాట్ బ్యాగ్ పెట్టుకుంటుంటే అది బ్యాగు ఇట్లా విడిపోయిందంట. విడిపోయినప్పుడు నీళ్ళన్నీ పడి ఈ నొప్పి కంటే ఆమెకి ఆ వేడి నీళ్ళు పడి కాలి అంత చాలా రోజులు చాలా బాధపడిందంట. అందుకోసమని హాట్ బ్యాగ్ మాత్రం పెట్టద్దండి. ఇది ఎప్సమ్ సాల్ట్ అని చెప్పేసి ఒకటి సాల్ట్ వస్తుంది, అది అమెజాన్లో అంతా ఒక హాఫ్ కిలోనో కిలోనో వన్ ఫిఫ్టీనో ఏమో పడుతుంది. అది తెప్పించుకొని రోజు వేడి నీటిలో కొంచెం ఒక స్పూన్ అంతా ఎప్సమ్ సాల్ట్ వేసుకొని దాన్ని టువాల మనం బాగా ముంచి టువాల్ని ఒక మందం టర్కీ టువాల కానీ లేకుంటే ఒక మందంది క్లాత్ తీసుకొని బాగా తీసుకొని మీరు అంతా ఇదంతా కాపడం పెట్టుకోండి. అంతేగాని మరీ ఎక్కువ వేడి నీటితో కాపడం పెట్టుకోవద్దండి. ఎక్కువ వేడి నీటితో పెట్టుకున్నారనుక బొబ్బలు వచ్చేస్తుంది. మనకి మన శరీరానికి తగినంత పెట్టుకోండి.
ఏదో పది రోజులు కాకుంటే ఇరవై రోజులు అవుతుంది, అంతేగాని ఎక్కువ తొందరగా మనకి రిలీఫ్ వస్తుందని ఎక్కువ వేడి నీళ్ళతో పెట్టుకోవద్దండి. మిరిగిన హాట్ ప్యాక్ పెట్టుకోవాలనుకుంటే కూడా వేడి నీళ్ళు ఎక్కువ వేడి నీళ్ళు పోయొద్దండి, లైట్ పోయండి, హాఫ్ కంటే కొంచెం ఎక్కువ పోయండి, పూర్తి నిండు పోయొద్దండి. పొరపాటుకి ఏమన్నా నిండు పోసి ఉంటారు అనుకుంటున్నాను నేను. అట్లా నిండు పోయకోకుండా కొన్ని సాఫ్ పోసుకొని కాపురం పెట్టుకోవచ్చు. మరి నిండు పోయొద్దండి, మరీ వేడి నీళ్ళు పోయొద్దండి, కొంచెం నిదానంగా కానీ అట్లా మామూలుగా అయితే టర్కీ టువాల్తోనే కాపురం పెట్టుకోవడం మంచిది. ఎప్సమ్ సాల్ట్ అనేది వస్తుంది, చిన్న చిన్న ప్యాకెట్లు వస్తాయి, కానీ ఒకటి మనకి అది కూడా రేటే. దాని బదులు ఒక కిలో అట్లా తెప్పించుకున్నారు అనుకోండి, ఎట్లా ఒక ట్వంటీ డేస్ థర్టీ డేస్ కాపురం పెట్టుకోవాల్సిన అవసరం ఉంటుంది. అది తెప్పించుకొని రోజు నీటిలో ఒక స్పూన్ వేసుకోండి, బాగా టువాళ్ళు ముంచండి, ఒక రెండు మూడు సార్లు కాపురం పెట్టుకోండి. అట్లా పెట్టుకున్నారంటే రిలీఫ్ వస్తుంది. డైలీ ఎక్సర్సైజులు కూడా నేను చూపించినాను కదా, ఆ ఎక్సర్సైజులు కంటిన్యూ చేసుకోండి, ఫిజియోథెరపీ కూడా తీసుకోండి.
ఈ ఎక్సర్సైజులను కంటిన్యూ చేసుకుంటూ మీ ఆరోగ్యాన్ని కాపాడుకోండి. మీకు ఈ వీడియో నచ్చి ఉంటే లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేసుకోండి, అట్లే కామెంట్ చేయండి. మరో మంచి వీడియోతో మీ ముందుంటాను. ఓకేనండి, బాయ్.